హలో బాబు, మీరు అంత మంచి సపోర్ట్ చేసినందుకు చాలా హ్యాపీ నాన్న. మీరందరూ కూడా మంచిగా లైకులు చేశారు, కామెంట్లు పెట్టారు. ఇట్లా పెడితే నాకు ఎందుకు బాధ ఉంటుంది నాన్న? ఆ బాధ నాకు ఎప్పుడూ ఉండదు. కాకపోతే మీకు పిల్లల్ని బెదిరిస్తాం కదా, అట్లా బెదిరించాను అంతేగాని మీకు వీడియోలు చేయకుండా నేను ఎట్లా ఉంటానా? నాకు దొరకాలని కాదు, మీకు దొరికితే నేను సంతోషివ్వాలని, అంతేగాని మిమ్మల్ని బెదిరిస్తామే కానీ వీడియోలు నేను ఆపటం అంటే జరగదు. ఏదో రకంగా మీరు ఒకవేళ వద్దు అన్నా నేను పెడతానే ఉంటా. మీరు లైక్లు చేయండి, చేయకపోండి, చేస్తే నాకు ఉపయోగపడతారని చెబుతున్నా మీకు. ఇప్పుడు మీరు ఒక్క లైక్ చేశారంటే ఇంకొక ఇద్దరికి వెళ్తుంది, అది నా ఆశ. అంతేగాని ఏదో మీరు లైకులు చేస్తే నాకు డబ్బులు వస్తాయని కాదు, వస్తాయి, మీ ద్వారానే డబ్బులు వస్తాయి. కాకపోతే మీరు ఒక్క లైక్ నాకు ఉపయోగం, ఒక కామెంట్ ఒక ఉపయోగం. ఇప్పుడు ఏదో ఫోన్లు చేస్తున్నాం, బాబాయ్ బాగానే చెబుతున్నాడు, ఎందుకు చేయాలి, లైక్ ఎందుకు చేయాలి, కామెంట్ ఎందుకు పెట్టాలి, ఇది అనుకుంటే అది పద్ధతి కాదు నాన్న. ఇప్పుడు నేను డబ్బులు ఖర్చు పెట్టుకునే చేస్తున్నా కదా, ఊరికే చేయట్లే నేను. డబ్బులు ఖర్చు పెట్టుకుంటేనే నాకు వీడియోలు చేయటం వీలు, అంతేగాని ఊరికే ఎవరికి రాదుగా నాన్న. ఎందుకు చేస్తున్నాను నేను? నాకు డబ్బులు ఇప్పుడు కాకపోతే నేను సత్య లోపల వస్తాయన్నట్టుగానే చేస్తున్నా. ఇప్పుడు వస్తాయని నాకు ఆశ ఏం లేదు, ఇప్పుడు వచ్చి పడిపోవాలని అట్లా నేను. కాకపోతే ఎప్పటికైనా నేను మీకు వీడియోలు చేసినందుకు నాకు డబ్బులు వచ్చినాయి అనే తృప్తి, అదే నాకు ఆత్మతృప్తి. ఏదో మీరు ఎన్ని వస్తున్నాయి, నేను ఎంత ఖర్చు పెట్టుకుంటున్నాను మీకు తెలవదా? మీరు వెళ్తే ఒకసారి టూర్కి వెళ్తే, అదే వజ్రాలకి వెళ్తే ఎంత ఖర్చు అవుతుందో ఆలోచిస్తాను నాన్న. అది ఆలోచించే నేను చెబుతున్నా మీకు, నాకు ఎంత ఖర్చు అవుతుందో. బాబా ఇన్నిసార్లు మన కోసం తిరుగుతున్నాడు, మన కోసం వీడియోలు చేస్తున్నాడు, ఎందుకు మనం ఇట్టా ఇచ్చేస్తున్నామని మీ మనసుకి మీకు తెలవాలి. మనసు ఉంటే, మనసు లేకపోతే నేనేం చెప్పలేను. మనసు ఉన్నోళ్ళైతేనే చేయండి, లైక్ కామెంట్లు పెడతా ఉండండి.
ఇప్పుడు చేశారు చక్కగా 95 మంది నోటిఫికేషన్ వెళ్తే అబ్బో నా దగ్గర దగ్గర 180 పైన లైక్లు వచ్చినాయి, కామెంట్లు వచ్చినాయి. ఎంత హ్యాపీగా ఉంటుంది నాకు. ఇప్పుడు నేను మిమ్మల్ని కోరుకునేదల్లా లైకు కామెంటు. మిమ్మల్ని ఏం డబ్బులు ఇమ్మంటలా, మేము డబ్బులు ఇచ్చేయమంటలా, అదొకటే నేను కోరుకునేది.
బాబు దీన్ని అమితిస్టిక్ క్రిస్టల్ అంటారు నాన్న. ఇది చాలా బాగుంటుంది. ఇది దొరకటం రేర్ అన్నమాట. మన ఇండియాలో దొరకటం కష్టం. కానీ ఇది నాకు దొరికింది హైదరాబాద్లో. హైదరాబాద్లో ఇంతకుముందు నేను వచ్చిన హైదరాబాద్ వచ్చిన కొత్తలో నాకు ఇక్కడ ఫోర్త్ ఫేస్లోనే దొరికింది. ఈ రోడ్లు అప్పుడు వేయలేదు, అదే కంకర తోలారు ఇక్కడ కొండలు పగలగొట్టి. వాటిలో కొన్ని రాళ్ళు దొరికినాయి. అవి ఊరికే అప్పుడేమో నాకు దీని మీద అవగాహన లేదు కాబట్టి అప్పుడు వదిలేసా. ఊరికే బాగున్నాయని చెప్పి ఇంట్లో పెట్టుకునేవాడిని. అవన్నీ ఎక్కడో పారేసాను. ఇది మళ్ళీ దీనికోసం మళ్ళీ ఇప్పుడు వీడియోలు పెట్టిన కాడి నుంచి మీకు చూపిద్దామని మీకు చూపిస్తాను. కానీ హైదరాబాద్లో ఎక్కడ కొండ ఉన్నా సరే కొండలన్నీ తిరుగుతూ ఉంటే ఇది ఆఖరికే కొండలు తిరగకుండానే రోడ్డు మీదే దొరికింది నాన్న. ఆ రోడ్డు మీద ఎన్ని 15 సంవత్సరాలు అవుతుంది ఆ రోడ్డు వేసి. ఇండస్ట్రియల్ ఏరియా కాబట్టి అక్కడ ఇంకా అదే కంప్లీట్ చేయాల. నా అదృష్టం గురించేనేమో ఎప్పుడు వెళ్తానే ఉంటా ఈ రాయి మీదగా. కానీ మొన్న ఎందుకో సడన్గా కనపడింది. ఆ సూర్యుడు దీని మీద పడేటికి ఆ కాంతి కనపడి అప్పుడు తీసా. ఇది ఆ అమితిస్ట్ క్రిస్టల్ అంటే ఇది. ఇప్పుడు ఇది మామూలుగా లైటింగ్ చేసి చూపిస్తాను లాస్ట్లో, చూడండి అసలు ఎన్ని రకాలు ఉంటాయో. ఇవి మన దేశంలో దొరకటం తక్కువ. ఇవి చాలా మంది మీరు తీస్తారు కానీ నేను తీసినట్టుగా నేను చూపించినట్టుగా ఇటువంటి రాయి ఎవరన్నా ఒక్కడ సాధించి చూపిస్తాడు నాన్న. మీరు ఎంతమంది వీడియోలు పెడుతున్నారు కదా, మీరు చేయటం బాగా చేస్తున్నారు, కానీ ఇటువంటి రాయి చూపించండి మీరు. చూడండి నాన్న, మీరు ఎప్పుడైనా చూసారేమో పాత వీడియోలు చాలా మంది చేస్తున్నారా, వాటిలో చూడండి. ఓకే, ఏమన్నా మీరు చూసారేమో.
చూడండి ఎంత లైటింగ్, ఇది నల్ల కనపడుతుంది కానీ మీకు ఇందాక చూపించినప్పుడు ఈ లైటింగ్ చేస్తే చూడండి ఎట్లా ఉందో. చాలా బ్లూ, ముదురు బ్లూ అన్నమాట, మామూలు బ్లూ కాదు. అంత మంచిగా ఉంటుంది ఈ రాయి. దీనికి రేటు వస్తుంది, కానీ నేను అమ్మదలుచుకోలే. ఇది గుర్తుగా మళ్ళీ దొరుకుద్దో లేదో, ఇది నాకు కావాలి అన్నట్టుగా నేను ఉంచేసుకుంటున్నా దీన్ని. దీన్ని అమ్మటం అంటూ జరగదు, కానీ చాలా మంచి రాయి అన్నమాట ఇది, మామూలు రాయి కాదు. ఇది దొరకటం అసలు రేరు. అది దొరకాలంటే చాలా కష్టపడాలి, ఎప్పుడు దొరుకుద్దో చెప్పలేం. నా అదృష్టం కొద్దీ దొరికింది. బాబు మీరు కొద్దిగా లైక్ చేయండి నాన్న. అదే ముందు కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసి గంట కొట్టి ఆలు కూడా కొట్టండి నాన్న. కొడితే మీకు వీడియో పెట్టంగానే వస్తుంది. లేకపోతే అందరికీ వెళ్తలా. ఎందుకనో కొంతమంది కొన్నాళ్ళు చూడకుండా ఆపేసినా కానీ వాళ్ళకి ఇదే నోటిఫికేషన్ వెళ్తలా. ఇప్పుడు ఇది చూడండి ఎంత బ్లూగా ఉందో. మీరు లైట్లు కూడా చేయండి నాన్న. లైట్లు మీరు ఒక్కళ్ళ లైక్ చేశారంటే ఇంకో ఇద్దరు ముగ్గురికి వెళ్తుంది. దాని గురించి అన్నమాట. కామెంట్లు కూడా పెట్టండి, ఏదో ఒకటి పెట్టండి. ఫోన్ చేస్తున్నానని చెప్పి మీరు కామెంట్లు పెట్టకుండా మానద్దు నాన్న, ఏదో ఒకటి పెట్టండి. ఆఖరికి హాయ్ అనన్నా, బాబాయ్ బాగుందని అన్నా, ఏదో ఒకటి పెడితే నాకు బాగుంటుంది నాన్న. ఉండనానా, మీరు కామెంట్లు బట్టి కంపల్సరీ పెట్టండి, లైకులు కంపల్సరీ చేయండి. ఉంటా.